Again slowly raise your hands. గాలి పీల్చుకుంటూ రైజ్ చేయండి, గాలి పీల్చుకుంటూ రైజ్ చేయండి. ఏమిది? ఏం ఆసనం అంటారు దీన్ని? పాదహస్తాసనం. ఏంటి? సో హాల్ట్, దించేసాను చేతుల నుంచి. ఇంకొక ఆసనం చెప్పేసి వదిలేస్తాను మిమ్మల్ని, చాలా టైం అయింది. సో now stand it is. కొంచెం స్ప్రెడ్ your hands, ఇలా బాగా స్ప్రెడ్ చేయండి. ఇలా నాన్న అలా రైట్ రైట్ రైట్. ఇప్పుడు హలో హలో లుక్ here. ఇప్పుడు కుడి చేత్తో ఎడమ పాదాన్ని తాకాలి. వంగి వంగండి, ఎడమ పాదాన్ని తాకాలి, కుడి చేత్తో ఎడమ పాదం అలా. అంటే ఇలా స్టాండింగే చెప్పేసి వదిలేస్తాను అలాగే. Okay, stand up please, slowly again raise up, right raise కండి. కొంచెం దూరం తీసుకోవాలా, అట్లా కొంచెం దూరం కావాలా? అదే అదే కాకపోతే వాళ్ళకి ఈ పేర్లన్నీ చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా సింపుల్గా. Right, hello, attention please.